నెల్లూరు జిల్లాలో ఇప్పుడు అదే సీన్ కనిపిస్తోంది. ఇంతకీ ఏంటది? స్కామ్ల మీద స్కామ్లు వెలుగులోకి వస్తున్నాయి. ఒకరి తర్వాత మరొకరు అరెస్ట్ అవుతూనే ఉన్నారు. వైసీపీ ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన వాళ్ళంతా జైళ్ల బాట పడుతున్నారు. మరి నెక్స్ట్ అరెస్ట్ కాబోతోంది ఎవరు? ఆ మాజీ మంత్రికి ఉచ్చు బిగుస్తోందా?
వరుస కేసులతో నెల్లూరు జిల్లా వైసీపీ నేతలు ఉక్కిరి బిక్కిరవుతున్నారు. ఇప్పటికే అక్రమ మైనింగ్ కేసులో అరెస్టై 2 నెలలుగా జైల్లోనే ఉన్నారు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి. ఆయనపై 10కి పైగా కేసులు నమోదవడంతో ఇప్పుడప్పుడే బెయిల్ రావడం కష్టమే అని అనుచరులే అనుకుంటున్నారు. ఇదే మైనింగ్ కేసు మరికొంతమంది నేతల చుట్టూ తిరుగుతుండడం జిల్లాలో హాట్ టాపిక్ గా మారింది. పొదలకూరు రుస్తుం మైన్స్ కేసులో A12 గా ఉన్న శ్రీకాంత్ రెడ్డిని హైదరాబాద్ లో పోలీసులు అదుపులో తీసుకున్నారు. అక్రమ రవాణాకు పాల్పడ్డారనే అభియోగాలతో అరెస్టైన ఈ శ్రీకాంత్ రెడ్డి ఎవరో కాదు, మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ అనుచరుడు. అతని వాంగ్మూలంలో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. అనిల్ కుమార్ యాదవ్, కాకాని గోవర్ధన్ రెడ్డితో తనకు వ్యాపార లావాదేవీలు ఉన్నాయని శ్రీకాంత్ రెడ్డి అంగీకరించారు. 2023 ఆగస్టు నుంచి క్వార్ట్జ్ వ్యాపారం సాగింది. అయితే లీజు గడువు ముగిసిన రుస్తుం మైన్స్ నుంచి క్వార్ట్జ్ తీశారు. వాకాటి శివారెడ్డి, వాకాటి శ్రీనివాసరెడ్డి క్వారీ పనులు చూసుకున్నారు. అయితే పర్యవేక్షించినందుగాను తనకు టన్నుకు 1000 రూపాయలు ఇచ్చేవాళ్లని శ్రీకాంత్ రెడ్డి వాంగ్మూలం ఇచ్చారు. క్వార్ట్జ్ను డంప్ చేసిన పొలం యజమాని శశిధర్ రెడ్డికి ఎకరాకు 25,000 చొప్పున ఇచ్చేలా ఒప్పందం జరిగిందన్నారు. రుస్తుం మైన్స్ నుంచి తీసిన క్వార్ట్జ్ను దువ్వారు శ్రీకాంత్ రెడ్డి ద్వారా చైనాకు పంపి వచ్చిన డబ్బులతో రియల్ ఎస్టేట్ చేసినట్టుగా చెప్పారు. గూడూరులో 100 ఎకరాలు, నాయుడుపేట దగ్గర 50 ఎకరాల్లో వెంచర్లు వేశాం. ఇందులో అనిల్ యాదవ్ భాగస్వామిగా ఉన్నారని శ్రీకాంత్ రెడ్డి వెల్లడించారు. హైదరాబాద్ లోనూ 2 హౌసింగ్ ప్రాజెక్టులు చేశామంటూ పోలీసులకు చెప్పేశారు శ్రీకాంత్ రెడ్డి. మణికొండ, తుర్కయాంజల్లో ఈ వెంచర్లు ఉన్నాయన్నారు. అయితే శ్రీకాంత్ రెడ్డి ఇచ్చిన ఈ వాంగ్మూలంతో మాజీ మంత్రి అనిల్ ను ఎప్పుడైనా అరెస్ట్ చేయొచ్చు అన్న ప్రచారం జరుగుతోంది. ఇక ఇప్పటికే కాకాని జైల్లో ఉన్నారు. మరోవైపు అనుచిత వ్యాఖ్యల కేసులో నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అరెస్ట్ తప్పదనే ప్రచారం నడుస్తోంది. మొత్తంగా నెల్లూరు జిల్లాలో కీలక నేతల అరెస్టులు తప్పవనే సంకేతాలు వస్తున్నాయి.